ఇప్పుడు ఇక్కడనే నేను తింటున్నా. పైసల కోసం కాదు, మనకు కూడా నాణ్యతగా ఉండాలి కదా food. ఇప్పటికే అరగంట వీళ్ళ ఆఫీసర్ ఎవరు వస్తలేరు, వీళ్ళ మేనేజ్మెంట్ వాళ్ళు ఏమనంటే వర్కర్ల మీద ఇల్లు చేస్తారు.
చేతిలో పట్టుకున్నది తినే ప్లేట్లో లేదు.
ఏంటి సార్ డిపార్ట్మెంట్? సార్ ఇప్పుడు నేను అన్నం చపాతీ తింటున్నా, ఇగో కూరలు వచ్చింది సార్, స్క్రబ్ బోలు దాకా స్క్రబ్. ఇది నేను అడిగితే నోట్లో వచ్చిందని నేను అడిగితే కూడా రెస్పాండ్ అయితే కౌంటర్ నుంచి ఆయన లేస్తలేడు, వీళ్ళు వస్తలేరు. మా బాధ్యత ఇది. మీరు ఎవరికి చెప్పాలంటే నెంబర్ ఇవ్వమంటే కూడా food సేఫ్టీ వాళ్ళది నెంబర్ కూడా ఇస్తలేరు.
సార్ ఒకసారి ఏ ఏరియా గీతా భవన్ ఒకసారి చెప్పండి.
ఆర్టీసీ బస్ స్టాండ్ manchiryalaలో గీతాభవన్ hotel
ఓకే.
ఇంతకుముందు కూడా ఒకసారి
బాగుంటుంది. నీ ప్లేట్ పెట్టకపోతే బాగు, నువ్వు ప్లేట్ పెట్టి అదే ప్లేట్ నేను తినా కానీ పెట్టాలి.
అదే సార్ రీప్లేస్మెంట్ ఇప్పిస్తాం అంటున్నా కదా, నా దగ్గర నచ్చదంటే మళ్ళీ చెప్పండి. అదే సార్, దాంట్లో మళ్ళీ వచ్చేది ఉంటే చెప్పండి, ఓకేనా?
ఏంటిది?
మళ్ళీ వస్తే
నేను మళ్ళా కాదు, నువ్వు పెట్టిమంటున్నాను, ప్లేట్ పెట్టమంటున్నా. ప్లేట్ ఎందుకు తీసినావు నువ్వు దొంగతనాన?
రోజు దొంగతనం చేసేది సార్. ఇప్పుడు
కస్టమర్ నేను ఉన్నాక ఎందుకు తీసినావు? నేను తీయమనలేగా, తీయమనలే కదా.
మిమ్మల్ని ఏమని చెప్పినా నేను?
నువ్వు చెప్పడానికి ఎవరా? నువ్వు నేను పెట్టమని చెప్పినా, నువ్వు ఎందుకు తీసినావు?
అదే నెక్స్ట్ ఇద్దాం అనుకున్నా, నెక్స్ట్ రీప్లేస్మెంట్ సార్, sir replacement ఇస్తాను సార్.
నువ్వు నెక్స్ట్ కాదు, నువ్వు తప్పు. నీ ప్లేట్ కూరలలో వెళ్ళింది, నువ్వు పెట్టి నాకు పెట్టి నడు పెట్టి. అలా నువ్వు నా కోసం కాదు, నువ్వు ఆడ పెట్టియాలి.
వేరే ఇప్పిస్తాను సార్, అదేం లేదు సార్, వేరే ఇప్పిస్తాం, వేరే ఇప్పిస్తాం.
నువ్వు ఎందుకు తెప్పించినావు? వేరే నాకు ఇంటికి నేను ఇంకా బిల్లు కడతా, బిల్లు కడతా.
అదే సార్, వేరే ఇప్పిస్తాం అంటున్నా కదా.
నువ్వు అది ఎందుకు తీసినావు? అది కావాలి నాకు, ఎందుకు కావాలన్నా నేను ఎందుకు తెప్పించినావు?
కరెక్ట్ సార్,
వేరే కాదు, నీ తప్పును ఎందుకు తప్పు చేసుకుంటాను?
తప్పు కాదు సార్. ఇప్పుడు
అరే నిన్ను ఎవరు తీయమన్నారు? నిన్ను ఎవరు తీయమన్నారు చెప్పు? నేను తినే అంటున్నా, నలుగురు తినాలని చెప్పి నీ ప్లేట్ మాకు లేచక్కడికి వస్తే మేము ఏమైనా రాద్ధాంతం చేయం కదా సార్.
అదే సార్, అన్ఫార్చునేట్లీ వచ్చేది సార్, అది
ఇదంతా ఎట్లనే నోట్లోకి వచ్చిందని వచ్చినాం మేము.
కరెక్ట్ లోపల ప్రాబ్లం అయితే కావాలని చెప్పి నేను, నాకైనా ప్రాబ్లం, మీకైనా ప్రాబ్లం, ఎవరికైనా ప్రాబ్లం.
మీ food సేఫ్టీ వాళ్ళ నెంబర్ ఇవ్వమంటే కూడా ఎందుకు ఇస్తలేవు నువ్వు? నీ సర్టిఫికేట్ ఉన్నదా? సర్టిఫికేట్ వాళ్ళ నెంబర్ ఇవ్వు నాకు. వేరే నేను అదే అడుగుతున్నా అప్పటి నుంచి, వాళ్ళ నెంబర్ ఇవ్వమంటే కూడా ఎందుకు ఇస్తలేవు? నీకు అంత భయం ఎందుకు? తప్పు చేయకపోతే, తప్పు చేయనప్పుడు భయం ఎందుకు బాబు?
తప్పేముందన్న
మరి నెంబర్ ఇయ్యి నాకు, నెంబర్ ఇయ్యరాదు, నెంబర్ ఇయ్యరాదు. నేను అది వేరే నేను అడగలేదా? వాళ్ళ నెంబర్ ఇవ్వచ్చు కదా. కొట్టాను వన్ నేను చెప్తాను. ఎట్లా వస్తుంది చెప్పు? ఇది ఎట్లా వస్తుంది నువ్వే చెప్పు.
food సేఫ్టీ వాళ్ళని పిలిపియరు.
ఒకసారి.
అరే కడుగుతే నీ బోళ్ళల్లో బాగున్నాయా?
కరెక్ట్ మొత్తం అయితే ఒకటే పీస్ కాదు, అది మొత్తం కాదు సార్, అది జస్ట్ కవర్.
ఇది ఎట్లా వస్తుంది అన్న?
కరెక్ట్, మీరు అన్న కరెక్ట్ కాదు.
నువ్వు వేరే చిన్నదాన్ని సమర్థించద్దా బాబు. తప్పును తప్పు మాట ఒప్పుకోవాలి, అదే నిజాయితీ అంటే.
మరి ఇప్పుడు మేము
పేరు కనబడాలి నువ్వు బిల్లులో. చపాతీ కూరలు
ఒక్క నిమిషం. ఇందులో కనబడదన్న.